Welcome to NML news channel. Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీకి ఎన్నోసార్లు వెళ్లినా రైతులకు యూరియా తెప్పించలేకపోయారని, బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డాను కలిసినా ఫలితం సున్నా అని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ విమర్శించారు. బెజ్జూరు మండలంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార కేంద్రంలో యూరియా కొరతతో రైతులు ఇబ్బందులు పడుతున్న విషయం తెలిసి ఆయన రైతులతో కలిసి ఆందోళన చేపట్టారు.
ఇక్కడ ఇళ్ళ ముంగర పంచుకుంటున్నారు. అట్లే నడుస్తున్నది. You are just becoming pawns in the hands of all those
ఆ లైసెన్స్ ఇచ్చిన వాళ్ళని నేను పొద్దుగాల అడిగిన సార్, దళారీలకు పోయినాయి అవి. ఇప్పుడు వాళ్ళు 450కి అమ్ముతారు బస్తాలు.
ఇక చూడు, 270కి. What is the market price? 270.
266.5 sir.
266.5. But are you aware that it is being sold at the rate of ₹400 per bag?
Sir,
పోనీ దళారీల దగ్గరికి, అంటే పర్మిషన్ లేకుండా ఒక వ్యక్తి దగ్గర వాళ్ళ ఇంటి ముంగటనే పంచుతున్నా అన్న విషయం మీకు తెలుసు కదా?
మాకు 1 ఓ క్లాక్ అయిపోయిన తర్వాత అది వెళ్ళిపోయింది సార్, లారీ అయిపోయిన తర్వాత. అందుకే అప్పుడు తీసుకున్నాం సార్.
కాకుండా చూసుకుంటామని కూడా
అదే సార్.
సిర్పూర్ నియోజకవర్గం బెజ్జూరు మండల కేంద్రంలో ఇలా మేము ఇక్కడికి వచ్చినాం. రైతు భరోసా, రైతు బంధు, అదేవిధంగా మరి రైతు రుణమాఫీ, ఎన్నో గొప్ప పథకాలు తీసుకొచ్చిన పార్టీ, మరి 24 గంటల కరెంట్ ఇచ్చిన పార్టీ, రైతుల కష్టాలు కన్నీళ్లు తుడిచిన పార్టీ మరి భారత రాష్ట్ర సమితి. ఇవాళ తెలంగాణ ప్రజలందరూ కూడా గుర్తించాలి, ఇది కేవలం ఒక బెజ్జూరు సమస్యనే కాదు, చాలా నియోజకవర్గాల్లో, చాలా జిల్లాల్లో యూరియా బస్తా కేజీ బస్తా 500 రూపాయలకు పోతుందని అంటా ఉన్నారు. ఇలా ఇక్కడున్న నేనే నా కవిత్వం కాదు ఇది, ఇక్కడున్న రైతులందరూ కూడా చెప్తున్నారు. మొత్తం కూడా దళారీలు గ్రామీణ ప్రాంతాల్లో 400 నుంచి 500 దాకా యూరియా బస్తాలు అమ్ముకుంటా ఉన్నారు. ఇలా మేము అగ్రికల్చర్ ఆఫీసర్లను కూడా అడిగినాం, మరి కేసీఆర్ గారి పాలనలో ఇట్లాంటివి ఎప్పుడు జరగలేదు, కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలనలో మాత్రం రైతులందరూ కూడా పొలాల పనులు బంద్ చేసి ఎక్కడెక్కడి నుంచో పాపన్నపేట, మూగెల్లి, అదేవిధంగా తలాయి సోమిని నుంచి, ఇటువైపు నుంచి బారెగూడ, ఇంకెన్నో గ్రామాల నుంచి ఇక్కడికి మోటార్ సైకిల్ వేసుకొని లేకపోతే బస్సులలో వచ్చి యూరియా బస్తాల కోసం ఇక్కడికి వచ్చిండ్రు. ఈ పరిస్థితి ఇంత రోడ్ల మీద నిలబడి రోజు లైన్లలో నిలబడే పరిస్థితి ఎప్పుడు కూడా కేసీఆర్ గారి హయాంలో లేదు. రేవంత్ రెడ్డి వచ్చినప్పటి నుంచి ఆయన ఢిల్లీ పర్యటనలు చేస్తూనే ఉన్నాడు. ఇప్పటివరకు 50 సార్లు ఢిల్లీ పోయిండు, కానీ 50 బస్తాల యూరియా కూడా తీసుకురాలేకపోయిండు. ఇక్కడ ఉండే స్థానిక ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు గారు, ఆయన బీజేపీ. ఇవాళ కేంద్ర ప్రభుత్వమే ఇవాళ రాష్ట్రాలకు కానీ జిల్లాలకు కానీ యూరియా సప్లై చేయాల్సిన బాధ్యత ఉన్నది. మరి హరీష్ బాబు గారు, మీ పార్టీనే కేంద్రంలో అధికారంలో ఉన్నది, యూరియా సప్లై చేసేది మీ పార్టీనే. మరి మొన్న తెలంగాణ ప్రభుత్వం మీ పార్టీ దగ్గర మాకు యూరియా ఇవ్వండి అంటే, యూరియా లేకపోయినా పర్లేదు, మీరు అవసరానికన్నా ఎక్కువ యూరియా మాడుతున్నారు అని చెప్పి మీ మంత్రి జేపీ నడ్డా గారు మేము వచ్చినప్పుడు ఇస్తాం, లేకపోతే ఇయ్యం అన్న విషయం మరి మీరు జేపీ నడ్డా గారు మాట్లాడిండ్రు. మరి మీరు బీజేపీ ఎమ్మెల్యే ఉండి ఏం లాభం? మీరు కేంద్ర ప్రభుత్వం పోవాలి కదా, కొట్లాడాలి కదా, నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచో లేకపోతే జేపీ నడ్డా గారి దగ్గర నుంచో పెద్ద ఎత్తున యూరియా తీసుకురావాలి కదా, తీసుకురాలేదు. ఇవాళ కొంతమంది దొంగలు, ఇవాళ మా నాయకులు పట్టుకున్నారు, కొంతమంది దొంగలు సలుగుపల్లి సెంటర్లో నుంచి అమ్మాల్సినవన్నీ తీసుకుపోయి మర్తిడిలా అక్రమంగా.